టంగుటూరు మాజీ ఎమ్మెల్యే పోతుల రామారావు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోతుల చెంచయ్య, ఎన్టీ రామారావు అభిమానులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికలలో అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మాగుంట శ్రీనివాసులరెడ్డి పిలుపునిచ్చారు. కొండపి నియోజకవర్గంలో బలమైన కుటుంబాలైన పోతుల చెంచయ్య, దామచర్ల ఆంజనేయులు, బెల్లం కోటయ్య కుటుంబాలు ప్రజలకు ఎంతో కాలం నుంచి సేవలు అందిస్తున్నాయని తెలిపారు. అదేవిధంగా ప్రత్యేకంగా కొండపి నియోజకవర్గం టంగుటూరు మండలంలో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా అందరూ కృషి చేయాలని కోరారు. ఎన్నికలలో ఎమ్మెల్యేగా డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామిని, ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పోతుల రామారావు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తీసుకు మళ్ళీ పెట్టు.
మాజీ శాసన
ఇప్పుడు గజమాల పోతుల రామారావు గారికి ఓకే అండి. మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి సార్ తర్వాత చూద్దాం. ఇండియా అమర హై ఇండియా, జోహార్ శ్రీ పోతుల చెంచయ్య.
మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి ఎంత ఆప్యాయత ఉన్నదనేది మీకు తెలుసున్నప్పుడు పెద్ద ఆయన చెంచయ్య గారు ఎప్పుడు కూడా సుబ్బరామరెడ్డి గారి దగ్గరికి వచ్చి కూర్చొని సలహాలు ఇచ్చి, సూచనలు ఇచ్చి వారిని ఉత్తమ ఎంపీగా కూడా తీర్చిదిద్దిన మహానుభావుడు వారు. ఎప్పుడు ఈ ఇంటికి వచ్చినా కూడా ఆనందంగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా రామారావు గారు ఉన్నారు, కృష్ణారావు గారు ఉన్నారు, నరసింహరావు గారు ఉన్నారు, ప్రసాద్ ఉన్నారు. అందరూ ఒక కుటుంబ సభ్యులుగా మెలుగుతుండే వాతావరణం ఎప్పుడు కూడా మాగుంట కుటుంబానికి ఉన్న సత్సంబంధం అది. ఈ ఎన్నికల సమయంలో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పరుస్తాము, మీరు రాండి అని రామారావు గారు చెప్పడం కూడా జరిగింది. అందుకు మన ఎమ్మెల్యే గారు బాల వీరాంజనేయ స్వామి గారు కూడా ఇద్దరు కలిసి ఇక్కడికి రావటం మీ ఆశీస్సుల కొరకు ఇవాళ వచ్చున్నాం. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూటమిగా ఏర్పరిచి ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం అందరు కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తామని ఒక ఉత్సాహంతో ముందుకు రావటం, అందుకు ముఖ్యంగా కూడా జనసేన కార్యకర్తల్ని, బీజేపీ కార్యకర్తలు కూడా పూర్తిగా వారందరూ కూడా.
దాదాపుగా పాతి ముప్పై సంవత్సరాలు వెనకపోయినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మనందరూ ఇప్పుడు అచ్యుత్ గారు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం అనేది ఉంది. తర్వాత పోయినసారి రామారావు గారి పార్టీలోకి వచ్చిన తర్వాత రామారావు గారి ఫాలోవర్స్తో చాలా వరకు మనం చేసిన పనులు కొంతవరకు మనం చేయగలిగాం. ఆ రోజుల్లో కొత్త పాత కలయికల్లో ముందు నుంచి ఉన్నటువంటి వాళ్ళు వెనక వచ్చినట్లో కొన్ని విషయాల్లో ప్రాధాన్యత తగ్గినప్పటికీ కూడా ఎక్కువ బాగా మనం రామారావు దృష్టిలో చేసిన విషయాలు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో ఏంటంటే మనం పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా దాదాపు చాలా ఏడెనిమిది సంవత్సరాలు దాటిపోయింది. అంటే ఇక్కడ కొత్త పాత అనేది కూడా చాలా వరకు కలిసిపోయింది. అందరూ కూడా వీటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో అదేవిధంగా ఎంపీ గారిని ఇద్దరిని గెలిపించడం ద్వారా తెలుగుదేశం పార్టీకి అఖండ విజయాన్ని.